చేయాల్సి వచ్చింది. ఇంతమంది గొప్ప వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ అవగాహన ప్రజల్లోకి తొందరగా వెళ్తుంది అనే ఒక ఆశ. సో కృష్ణవేణి అనే ఒక ఒక యువతి చిన్న వయసులోనే కొన్ని కారణాల వల్ల, హెల్త్ కారణాల వల్ల తనకు బ్రెయిన్ డెత్ రావడం జరిగింది. కిమ్స్ హాస్పిటల్కి తెచ్చిన తర్వాత బ్రెయిన్ డెత్ డిక్లేర్ చేయడం జరిగింది కర్నూలులో. ఆ ఫ్యామిలీ వాళ్ళు నిజంగా చాలా గొప్ప ధన్యవాదాలు అండి మీకు. వాళ్ళు వెంటనే ఎటువంటి ఆలోచన చేయకుండా ఆవిడ ఆర్గాన్స్ డొనేట్ చేయడానికి ఒప్పుకున్నారు. ఆవిడ వల్ల నలుగురు మరి నలుగురు మరి బతికారు. ఆవిడ ఆర్గాన్ డొనేషన్ వల్ల రెండు కిడ్నీలు, లివరు, హార్ట్ డొనేట్ చేయడం జరిగింది. ఆ రెండు కిడ్నీలో ఒక కిడ్నీ కిమ్స్లోనే వాడడం జరిగింది, ఇంకో కిడ్నీ వేరే చోట్ల వాడడం జరిగింది. సో ఆ ఫ్యామిలీకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ప్రోగ్రామ్ చేసుకుంటున్నాం మనము ఇవాళ. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే కిమ్స్ కర్నూలుకి లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయడానికి కూడా పర్మిషన్ వచ్చింది ఈ మధ్యనే. సో త్వరలో మనం కర్నూలులో లివర్ ట్రాన్స్ప్లాంట్ కూడా చూస్తాము. ఎంతోమంది పేషెంట్లు.
ఇంకా ఇప్పటికే I think ఈ ఇష్యూలో మనం ఇంకా చాలా వెనుకబడి ఉన్నాం compare to the other countries and all. So చాలా మనం వెనుకబడి ఉన్నాం. సో ఈరోజు ఒక మనిషి అవయవదానం చేయగలిగితే ఎన్నో ప్రాణాలు, అంటే అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ని బట్టి లేదా అక్కడ ఉన్నటువంటి రిక్వైర్మెంట్ని బట్టి. ఇప్పుడు చెప్పారు కిడ్నీస్ వన్ ల్యాక్ అవసరమైతే ఆరు వేల దాకా డొనేట్ అవుతున్నాయి, ఆరు ట్రాన్స్ప్లాంటేషన్ అంటే చనిపోయిన తర్వాత మనకి we don't know what will happen, మనకి తెలియదు. బట్ మన ఐస్ ఇవ్వడం ద్వారా, మన ఐస్ కానీ లేదా మన బ్రెయిన్ ఇవ్వడం ద్వారా ఆ మనిషిలో అది ఎలా పనిచేస్తుందో కూడా మన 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 ఎగ్జిస్టెన్స్ అప్పటికి లేకపోయినా ఒక విధంగా మనము ఒక ఇంకా బతికినట్టుగానే అర్థమవుతుంది. సో దీన్ని జనరల్గా ఏమవుతుందంటే జనరల్గా రొటీన్గా జరిగేది ఎవరో ఇచ్చారంటే చూసి న్యూస్లో చదువుకుంటాం కానీ సో మనము ఓనప్ చేసుకోవాలి because of our culture. ఎలాగైతే ఇప్పుడు మనము సెక్స్ రేషియో గురించి డిస్కస్ చేసామో, ఇప్పుడు ప్రజెంట్ ట్రెడిషన్ కానీ ప్రజెంట్ కల్చర్లో కానీ ఇంకా చాలా ముందుకు రావాలి. ఇంకా చాలా చిన్న చిన్న నెంబర్లోనే ఇవి కౌంట్ అవుతూ ఉన్నాయి. So trans transplantation is a very very difficult thing, difficult subject. చాలా రీసెర్చ్ కూడా దీని మీద జరుగుతూ ఉంది. బట్ ఎనీహౌ ఐస్ సంబంధించి కొన్ని ఆర్గాన్ సంబంధించి ఆల్రెడీ చాలా సక్సెస్.